హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బండి మీద దొరికే మసాలా వడలు చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. క్రిస్పీగా రావాలంటే నేను చెప్పే విధంగా చేస్తే అందరికీ నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నానబెట్టిన శనగపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపప్పు ముందే నానబెట్టుకున్నాను. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. త్రీ అవర్స్ తర్వాత శనగపప్పు అనేది మంచిగా నానుతుందండి. మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇందులో నుంచి వాటర్ అంతా వంపేసి ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పిడికిల నిండా శనగపప్పు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా శనగపప్పు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ శనగపప్పు అంతా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చికి బదులు మీరు పచ్చిమిర్చి పేస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఇది బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి, బరగ్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నానబెట్టిన శనగపప్పు తీసుకొని పక్కన పెట్టుకున్న బౌల్లోకి ఇదంతా షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్ బియ్యం పిండి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం మిశ్రమం మొత్తం మంచిగా కలుపుకోవాలండి. చేతితోటి మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇవి రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత బాల్స్ లాగా చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కట్లెట్ షేప్లో ఒత్తుకోవాలి. రౌండ్గా ఒత్తుకోవాలండి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సన్నగా చేసుకోవద్దు, కొంచెం లావుగా చేసుకోవద్దు. నేను వీడియోలో చూస్తున్న విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలన్నీ ఒకటి ఒకటి వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా దోరగా మంచి వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దు, మంచి వేగవండి, టేస్ట్ కూడా బాగుండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, ప్లస్ మంచి వేగుతాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వడలు అనేటివి సూపర్గా ఉంటాయి, అందరికీ నచ్చుతుందండి.
పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి చేసి పెడితే భలే ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైనా ఈ వడలు అనేటివి చాలా నచ్చుతాయండి. ఈ విధంగా అన్నీ వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి. ఇవి ఒకటి చూ చూపిస్తాను చూడండి. ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత మిగతావి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. బండి మీద దొరికే మసాలా వడలు రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.